నీటిని కాపాడడం ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అనే ముఖ్య ఉద్దేశంతో బొడుపల్లోని కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ అవగాహన ర్యాలీకి ముఖ్య అతిథిగా rain water founder Kalpana Ramesh, international school director Ritesh Kebu పాల్గొన్నారు. స్కూల్ విద్యార్థులు ఇంటింటికి వెళ్లి నీటిని ఆదా చేసే అంశాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రెయిన్ వాటర్ ఫౌండర్ కల్పన మాట్లాడుతూ నీటి సమస్యను తీర్చడానికి ప్రభుత్వమే కాదు, ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకోవాలని కోరారు.
దాదాపు ట్వెల్వ్ ఇయర్స్ ముందు we did our own, మా ఇంట్లో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేది చేసిన తర్వాత అసలు రెయిన్ వాటర్ అన్నది ఎంత అండర్ ఎస్టిమేట్ చేస్తున్నాము, దాన్ని ఎలా మనం వృధా చేస్తున్నాము. ఈ లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్లో we even drink rain water in the house. దాదాపు twenty five thousand litres sump ఇంట్లో కట్టించాము. So we see so many benefits అండి. లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కాలనీలో కూడా లాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి we have not bought a single tanker. Hundred homes ఉన్న కాలనీ, రోలింగ్ హిల్స్, గచ్చిబౌలి. గచ్చిబౌలి ఒక central business district of Hyderabad where so much of tanker buying happens. అలాంటి ఒక ప్లేస్లో కూడా we are staying without buying tankers. ఈ ఇయర్ కూడా మా కాలనీలో కొన్ని ఎఫర్ట్స్ తీసుకొని దాదాపు ట్వంటీ ఎయిట్ పిట్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ ఫోర్టీన్ ఇంజెక్షన్ బోర్స్. మళ్ళీ ఈ ఇయర్ మేము కొత్తగా ఒక నాలుగైదు ఇంజెక్షన్ బోర్లు చేయడం, దాదాపు one point six crore litres ఒక కాలనీగా మేము సేవ్ చేయగలుగుతున్నాం అట్ హౌస్ హోల్డ్ లెవెల్ కానీ ఏ లెవెల్లో కానీ. And plus rain water two months దాదాపు sixty days, fifty to sixty days of rainfall in Hyderabad. దీన్ని మనం సేవ్ చేయగలిగితే చాలా మటుకు రీయూస్ చేయొచ్చు అండి. మీ సంప్స్లో చాలా ఎక్కువ వాటర్ సడన్గా వచ్చినప్పుడు from roof tops clean water sumps, bore sumps అందరి దగ్గర ఉన్నాయి. సింపుల్ ఫిల్టర్స్ తోటి సేవ్ చేయొచ్చు.